హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నామండి. నిన్నటి క్లాసులో మనం ముకుంద చక్కగా ఏ ఆశ్రమం అయితే ఉంటున్నాడో ఆ ఆశ్రమంలోని పనులన్నీ చేస్తూ చక్కగా అక్కడ జ్ఞానబోధ ఎలాగోలాగా ఆ జగన్మాత చెయ్యకపోతే ఆ జ్ఞానబోధ చేసే గురువులనైనా సరే నాకు పంపించు, లేదా నాకు ఒక గురువు ద్వారా అయినా బోధించు అని ధ్యానంలో కూర్చొని అడుగుతాడండి. ఎందుకంటే ఎన్ని రోజులు ఉండి ఆశ్రమంలో కూడా ఆయనకి ఏ భగవంతుడినైతే అన్వేషిద్దాము అనుకున్నాడో ధ్యానంలో కూర్చుండగా ఆ భగవంతుని తత్వం తనకి బోధపడట్లేదు. గంటల తరబడి ఈయన ఎక్కువ ఎక్కువ ఏడుస్తూ సమాధానం కోసం అలా ధ్యానంలోనే కూర్చుని ఉంటారండి. కానీ ఎంత సేపైనా కూడా అతనికి అక్కడ లభించదు. మరి దానికి సమాధానంగా ఈయనకి గురువుగారు వచ్చారా ఏమిటి అనేది ఈరోజు చూద్దామండి. కలకత్తా నుంచి Paramahansa Yogananda గారి ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఈయనతో వచ్చిన ఒకే ఒక వస్తువు అండి, విలువైన వస్తువు. అదేంటి అంటే వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి ఈయనకి సంక్రమించిన ఒక రక్షా రేకు ఉంది కదా, ఒక గురువు గారు ఆవిడకి ఇస్తారు కదండి, ఆ రక్షా రేకుని ఈయన తీసుకొచ్చాడు. అదేంటి, చిన్నప్పుడు వీళ్ళ అమ్మకి ఒక సాధువు ఇచ్చింది. కొన్నేళ్లుగా దాన్ని ఈయన కాపాడుకుంటూ ఇప్పుడు ఆశ్రమంలో కూడా ఈయన ఉన్న గదిలోనే జాగ్రత్తగా పెట్టుకుంటాడండి. ఒకనాడు పొద్దుట ఈయన రక్షారేకుని మళ్ళీ ఒకసారి చూసుకుని ఆనందిద్దామని తాళం వేసిన పెట్టిని తెరుస్తారు. అయితే సీల్ వేసిన కవరు ఎవరు తాకనైనా తాకలేదు, ఎలా ఉన్న కవర్ అలాగే ఉంది. కానీ లోపల ఉన్న రక్షారేకు మాత్రం మాయమైపోయింది. అది పోయినందుకు ఈయన ఎంతో బాధపడతారు. కవర్ చింపి చూసుకుని ఈయన ఏమన్నా పొరపాటు పడ్డడానికి ఎక్కడన్నా జార విడిచేనేమో అని ఒకసారి అన్ని రూఢి చేసుకుంటారు. ఆ సాధు ఈయనకి అప్పుడు గుర్తొస్తుంది. ఆ సాధు జోస్యం చెప్తారండి, ఏమని, శూన్యంలోంచి తెచ్చిన వస్తువు మళ్ళీ తిరిగి శూన్యంలోకి, అంటే ఇది మళ్ళీ మాయమైపోద్ది అని చెప్తారు. అంటే ఏంటి అర్థం, శూన్యంలోంచి తెచ్చి ఇచ్చింది కాబట్టి మళ్ళీ తిరిగి శూన్యంలోనే కలిసిపోయిందని Paramahansa Yogananda గారు గ్రహిస్తారండి. దయానందుల యొక్క అనునాయులతో ఈయన సంబంధం క్రమంగా చెడిపోతూ వచ్చిందండి. కావాలనే ఈయన ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి దూరంగా ఉంటూ మొదలు పెట్టారు. ఎందుకంటే అలా ఉండటం వల్ల వాళ్ళు కూడా ఈయనకి దూరం అయిపోయారు, ఈయన వాళ్ళకి దూరం అయిపోయారు. అలా ఎందుకు అంటే ఏ ఆశయంతో అయితే ఈయన యొక్క ఆశ్రమానికి వచ్చారో, ఈ ప్రాపంచిక సంబంధమైన ఆ ఆశలన్నిటినీ కూడా వదిలేసుకుని ఎంతసేపు దైవధ్యాన నిష్ఠకి కట్టుబడే ఉన్నాడండి. ఇదే ఆయన ఆశయం అనమాట. అన్ని వైపుల నుంచి కూడా నిస్సారమైన విమర్శకు అది గురవుతూ వచ్చేసింది ఆ ఆశయం. ఆధ్యాత్మిక పరివేదనతో మనసు వ్యధ చెందండి. భగవంతుడు నాకు ఒక సమాధానం అనుగ్రహించే వరకు ప్రార్థన చేయాలని నిశ్చయించుకుంటారు. మనం చూడండి, ఏదైనా కష్టంలో ఉండే భగవంతుడా నువ్వే రక్ష, నాకు ఏదో విధంగా సహాయం చెయ్యి ఎవరో ఒకరి ద్వారా అని మనం కోరుకుంటాం కదా. అలాగే Paramahansa Yogananda గారు కూడా అదే స్థితిలో అక్కడ ఉన్నారండి. ఈయన ఒక ఉషోదయ సమయంలో మళ్ళీ ఈ నాటకమే, అక్కడ కూడా ఆశ్రమంలో ఒక అటక ఉంది కదండి, ఆ అటక మీదకి వెళ్తారు. అక్కడ వెళ్ళి ధ్యాన స్థితిలో కూర్చుని ఆ దయామైన జగన్మాతని దివ్య దర్శనాల ద్వారా అయినా నువ్వు నాకు జ్ఞానబోధ చెయ్యి, లేకపోతే నువ్వు పంపే గురువు ద్వారా అయినా సరే బోధించు అని మనసు పెట్టి కోరుకుంటాడు. గంటల తరబడి ఈయన వెక్కి వెక్కి వేడుస్తూ పెట్టుకున్న మొరకి అసలు సమాధానం రాదండి జగన్మాత దగ్గర నుంచి. ఇంతలో హఠాత్తుగానండి అనంతమైన ఒక వలయాకార మండలంలోకి ఈయన యొక్క శరీరం లేవనెత్తినట్టు అనిపిస్తుంది. అంటే సూక్ష్మ శరీరయానం జరుగుద్ది అనమాట. అప్పుడు నీ గురువు ఈ రోజే వస్తున్నాడు, దివ్యమైన ఒక స్త్రీ కంఠస్వరం అన్ని వైపుల నుంచి అవ్యక్తంలోంచి వినిపించింది. అవ్యక్తము అంటే అది వ్యక్తం కానిది, అలాంటి స్థితిలో నుండి ఈయనకి వినిపిస్తుంది అన్నమాట. నీ గురువు ఈ రోజునే వస్తున్నాడు అన్న విషయం. ఇంతలో ఈయనకి ఒక నిర్దిష్ట ప్రదేశం నుంచి కేక వినపడుతుందండి. ఏమని, అది ఎలా అంటే ఈయన ఇప్పుడు ఏదైతే అతీంద్రియ అనుభూతి ఈయన చెందుతున్నాడో అంతా ఆ కేకకి పటాపంచలైపోతుంది. ఇప్పుడు ఏదో డీప్ మనం ధ్యానంలో కానీ లేకపోతే ఏదన్నా సుషుప్తావస్థలో కానీ కలలో కానీ ఉన్నామనుకోండి, ఎవరైనా వచ్చి లెగు అని లేకపోతే మనల్ని పిలిస్తే మన యొక్క ఆ స్థితి ఎలా అయితే కరిగిపోతుందో అలా అన్నమాట. వంటింట్లోంచి హాబు అనే మారుపేరు గల ఒక యువ పురోహితుడు వస్తాడండి. వచ్చి ముకుంద ఇంకా ధ్యానం చాలు, నువ్వు ఒక పని మీద వెళ్ళాలి, గురువుగారు నిన్ను రమ్మంటున్నారు అని పిలుస్తాడు. వేరే ఏదో ఒక రోజైతే మాత్రం ఈయన అసహనంగా జవాబిచ్చే ఉండేవాడు. కానీ ఇప్పుడు మాత్రం కన్నీళ్లతో ఉబ్బి ఉన్న మొహం తుడుచుకుని అనుకోగా అతని మాటను మన్నిస్తాడండి ఈయన. మన్నించి ఎక్కడో దూరంగా బెంగాలీ బస్తీలో ఉన్న బజారుకి ఈయన అక్కడున్న వంట సరుకులు తేవడానికి ఈయన వెళ్తాడండి. అక్కడికి వెళ్ళి ఆ వంట సరుకులు అయ్యి కొని పూర్తి అయ్యేసరికి సూర్యుడు ఇంకా నడినెత్తి మీదకి రాలేదు, అంటే మిట్ట మధ్యాహ్నం కాలేదు అని చెప్తున్నారు. ఇల్లాళ్ళు, గైళ్ళు, పురోహితులు, సాదా బట్టలు కట్టుకున్న వితంతువులు, హుందాగా ఉండే బ్రాహ్మణులు, ఎక్కడ పడితే అక్కడ కనిపించే ఆంబోతులతో మంచి రద్దీగా ఉన్న వీధిలో వీళ్ళు ముందుకు ఇంకా ఇంకా ముందుకు చొచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈయన హాబు అలా సాగిపోతూ ఉండగానండి అసాధారణమైన ఒక సన్నటి సందు వైపు ఆటోమేటిక్గా ఈయన తల తిప్పి చూస్తారు.
చూసేటప్పటికి ఆ సందు చివరన స్వాముల వారి మాదిరిగా కాషాయ వస్త్రాలు ధరించిన క్రీస్తు వంటి మహాపురుషుడు ఒకడు నిశ్చలంగా నిలబడి ఉండటం ఈయన గమనిస్తారు. ఆ క్షణంలోనే కాక యుగ యుగాలుగా కూడా ఆయన Paramahansa Yogananda గారికి తెలిసిన వారిలాగా కనిపించారు. ఒక్క క్షణం ఆయన చూపు ఆ బాగా ఆ సాధువు మీదే నిలుచుంటది. కానీ ఇంతలో మళ్ళీ మనసులో ఒక శంక పుడుతుందండి. దేశాటనం చేసే ఈ సన్యాసిని చూసి ఎవరో నీకు తెలియకపోయినా తెలిసిన వాడని అనుకుని పొరపాటు పడుతున్నావేమో అని. కలలు కనేవాడా ముందుకు నడువు అని మనసులో అనుకుంటాడు. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. ఆ సాధువు ఎవరు, నిజంగా ఈయన గురువు గారైన Paramahansa Yogananda గారి యొక్క గురువు గారైన యుక్తేశ్వర్ గిరి గారే అవునా కాదా అనేది మరి మనం రేపు తెలుసుకుందామండి. Thank you.